శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామంలోని పదహారవ శ్లోకం నుండి ఇరవయవ శ్లోకం వరకు అర్థసహితంగా పారాయణ చేసుకుందాం. ఈ పదహారు నుండి ఇరవయవ శ్లోకాలలో లలితాదేవిని ముప్పై ఏడవ నామం నుండి నలభై ఎనిమిదవ నామములతో స్తుతించారు. పదహారవ శ్లోకము అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణికారమ్య రసనాదామభూషిత. ఈ శ్లోకంలో అమ్మవారి కటి ప్రదేశమును, వడ్డాణమును కీర్తించారు. ముప్పై ఏడు ముప్పై ఎనిమిదవ నామములలో లలితాదేవి స్తోత్రము అమ్మవారి యొక్క కటి ప్రదేశమును, శ్రీమాత యొక్క వడ్డాణమును కీర్తించారు. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్ కటీతటి అంటే ఉదయపు సూర్యుని రంగు వలె, కుంకుమ పువ్వు రంగు వలె అగుపడు వస్త్రముతో వెలుగందు కటి ప్రదేశం గల తల్లి. రత్న కింకిణికారమ్య రసనాదామభూషిత, రత్న కింకిణికారమ్య రసనాదామభూషిత, రత్నములతో కూడిన చిరుగంటలతో అందమైన వడ్డాణపు త్రాటి చేత అలంకరింపబడిన తల్లి. పదిహేడవ శ్లోకము కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్విత, కామేశ్వరునికి మాత్రమే తెలిసిన సౌభాగ్యవంతమైన మెత్తని లేదా మృదువైన తొడలను కలిగిన తల్లి. తరువాత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత, మాణిక్య సంబంధమైన కిరీటము వంటి ఆకారముతో ఒప్పు మోకాళ్లతో ప్రకాశించు తల్లి. మోకాళ్ళు, అమ్మవారి మోకాళ్లను ఈ శ్లోకంలో స్తుతించారు. ఎవరికైనా మోకాళ్ళ నొప్పుల సంబంధము అయిన బాధలతో బాధపడుతున్న వారు ఈ నామమును గాని ఈ శ్లోకమును గాని పారాయణ చేయటం వలన, జపం చేయటం వలన తప్పనిసరిగా ఆ బాధల నుండి విముక్తి పొందుతారని పెద్దలు చెప్పారు. తరువాత పద్దెనిమిదవ శ్లోకము ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా గూఢగుల్ఫా కూర్మ పృష్ఠ జయుష్ణు ప్రపదాన్విత. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘిక, అంటే ఆరుద్ర పురుగుల చేత చుట్టూను పొదగబడిన మన్మధుని యొక్క అమ్ముల పొదులతో ఒప్పు పిక్కలు గలది. అమ్మవారి పిక్కలను ఈ శ్లోకంలో కీర్తించారు. మరియు చీలమండలను, పాదాగ్రములను కీర్తించారు. ఇక్కడ గూఢ గుల్ఫ అంటే నిండైన చీలమండలు గల తల్లి. కూర్మ పృష్ఠ జయిష్టు ప్రపదాన్విత, తాబేలు యొక్క ఉపరితలము అనగా వీపు భాగపు నునుపును గెలుచు స్వభావము గల పాదాగ్రములు కలిగిన తల్లి అని అర్థం. ఇక పంతొమ్మిదవ శ్లోకం చూస్తే, ఈ పంతొమ్మిదవ శ్లోకములో శ్రీదేవిని నలభై నాలుగు మరియు నలభై ఐదవ నామములతో స్తుతించటం జరిగింది. ఈ నామములందు శ్రీమాత యొక్క గోళ్లను, పాదములను కీర్తించారు. శ్లోకము నఖదీధితి సంచన్న నమజ్జనతమో గుణా పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. నఖములంటే గోళ్ళు. నఖదీధితి సంచన్న నమజ్జన తమోగుణ, గోళ్ల యొక్క కాంతుల చేత చక్కగా కప్పివేయబడిన నమస్కరించుతున్న జనుల యొక్క అజ్ఞానము కలది. అంటే అమ్మవారికి అమ్మవారి పాదాలకు నమస్కరించుతున్న జనుల యొక్క అజ్ఞానమును ఆ అమ్మవారి గోళ్ల నుండి వచ్చే కాంతి తొలగించుచున్నది అని అర్థం. శ్రీదేవి భక్తులు అమ్మవారి పాదములకు నమస్కరించుట ద్వారా ఆ గోళ్ల నుండి ప్రసరించుచున్న కాంతితో తమ యొక్క అజ్ఞానాన్ని తొలగింపు చేసుకోగలుగుతారు అని అర్థము. తరువాతి పదము, తరువాతి నామము పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. పాదముల జంట యొక్క కాంతి సముదాయము చేత తిరస్కరింపబడిన పద్మములు గలది. అంటే పద్మములు కూడా అమ్మవారి పాదముల జంట నుండి ఉద్భవించుతున్న కాంతి చేత తక్కువ కాబడుతున్నాయి, తిరస్కరించబడుతున్నాయి. అంటే పద్మముల కాంతి కూడా అమ్మవారి పాదముల కాంతి కన్నా తక్కువగానే ఉన్నది అని అర్థము. పంతొమ్మిదవ శ్లోకము పూర్తి అయినది కదా. ఇక ఇరవైవ శ్లోకం. ఈ ఇరవయవ శ్లోకంలో జగదీశ్వరిని నలభై ఆరు, నలభై ఏడు మరియు నలభై ఎనిమిదవ నామములతో స్తుతించారు.
ఈ నామములలో శ్రీదేవి యొక్క పాదములకు అలంకరింపబడిన మంజీరములను అనగా కాలిపట్టీలను, తల్లి యొక్క ఠీవి అయిన నడకను, అమ్మవారి మహా సౌందర్యమును కీర్తించటం జరిగింది. ఆ శ్లోకము సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవదిహి. సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ, ఇక్కడ దీర్ఘము పదాంబుజ, ధ్వని చేయుచున్న మణులు గల అందెల చేత అలంకరింపబడిన శోభగల పద్మముల వంటి పాదములు గల తల్లి అని అర్థము. మరాళి మందగమన, మరాళి అంటే హంస, హంస వలె ఠీవిగా నడుస్తున్న తల్లి, హంస వలె ఠీవి అయిన నడకగలిగిన తల్లి. మహాలావణ్య సేవదిహి, అతిశయించిన అందమునకు గని లేదా నిధి అని అర్థము. ఈరోజు మనము పదహారు నుంచి ఇరవైవ శ్లోకములు అర్థసహితముగా నేర్చుకున్నాము కదా. ప్రతి ఒక్క శ్లోకమునకు ప్రతి ఒక్క నామమునకు ఫలశ్రుతి గలదు. ఆయా అర్థము తెలుసుకున్న పిదప మనము ఆ నామముల యొక్క మహాత్మ్యమును హృదయపూర్వకముగా నేర్చుకొని మన జీవితంలో ఆచరించుట వలన, సాధన చేయుట వలన ఎన్నో ఎన్నో గొప్ప స్థాయిలకు మనము చేరగలమని పెద్దల వాచ.